గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనకి వినాయక చవితి పండుగ వస్తుంది కదా, చక్కగా అందరము చేసుకుంటాము. ఆబాల గోపాలం అందరికి కూడా వినాయక చవితి అంటే చాలా ఇష్టం. అలాగే వీధుల్లో పందిర్లు వేసేసి పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు. అక్కడ రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడతారు. సరదాగా చూడటానికి పెడతాము. చాలా ఆనందంగా ఉంటుంది, ఉత్సాహంగా కోలాహలంగా ఉంటుంది. అలాగే నిమజ్జనం రోజుల్లో కూడా ఆ ఊరేగింపులు, భారీ భారీ విగ్రహాలు అవన్నీ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మన చుట్టుపక్కల ఉంటే మనమే వెళ్ళి చూస్తాము, లేదంటే టీవీల్లోనో ఫోనుల్లోనో చూసి ఆనందిస్తాం. ఈ వినాయక చవితి నవరాత్రుల వరకు కూడా అండి భలే సందడిగా ఉంటుంది. ఏంటంటే వాట్సాప్ గ్రూపులో రకరకాల వినాయకుడి విగ్రహాలు, వీడియోలు ఇవన్నీ చక్కర్లు కొడుతూ ఉంటాయి. మనం కూడా చూసి ఆనందిస్తాం. అయితే చాలామందికి కూడా వినాయక చవితి రోజున బయటకు వెళ్ళి ఒక గణపతి విగ్రహం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత అంత అందమైన విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ నీళ్ళల్లో పారేయాలంటే బాధగా ఉంటుంది. అలాగే ఇంట్లో సహజంగా పూజ చేసుకునే వాళ్ళకి గణపతి విగ్రహం ఉంటుంది. గణపతి విగ్రహం ఎలాగో ఉంటుంది, అయినా కూడా నిమజ్జనం కోసం మళ్ళా వేరే ఒక మట్టి విగ్రహాన్ని కొనుక్కొచ్చుకోవాలి. దాన్ని పెట్టి పూజించి ఆ తర్వాత తీసుకుని వెళ్ళేసేసి నీళ్ళలో కలిపి నిమజ్జనం చేయాలి, ఇలా అనుకుంటారు. ఇంకొక సందేహం ఏంటంటే రకరకాల డిజైన్స్తో చేసిన, రకరకాల మెటీరియల్స్తో చేసిన గణపతి విగ్రహాలను పూజించవచ్చునా? ఇది కూడా సందేహం. ఈ సందేహాల గురించి ఈ వీడియోలో చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తేలికగా అందరికి కూడా అర్థమయ్యే విధంగా వివరించే ప్రయత్నం చేస్తానండి. మీకు ఆల్రెడీ ఇంట్లో గణపతి విగ్రహం ఉందనుకోండి, ఇత్తడితో, పంచలోహాలతో చేసిందో, రాగిదో, వెండితో ఒక గణపతి విగ్రహం, నిత్య పూజ చేసుకునే గణపతి విగ్రహం ఉందనుకోండి, మీరు ప్రత్యేకంగా మరలా గణపతి విగ్రహం బయట నుండి ఆ రోజు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఆ గణపతి విగ్రహం ముందు ఒక తమలపాకులో ఒక చిన్న అంత పసుపు లేదా సున్నిపిండితో చేసిన ముద్ద పెట్టి గణపతిగా భావించి ఉంచి, మీ ఇంట్లో ఎప్పుడూ పూజించుకున్న విగ్రహాన్ని అలాగే అక్కడ పెట్టిన పసుపు ముద్దని వినాయక చవితి రోజు ఆరాధించుకొని ఆ తర్వాత రోజు మర్నాడో నిమజ్జనం చెయ్యాలి అనుకున్నప్పుడు మీరెప్పుడూ పూజించుకునే గణపతి విగ్రహం మీ ఇంట్లో ఉంచుకొని ఆకులో మీరు పెట్టారు చూసారా గణపతికి ప్రతిరూపంగా పసుపు ముద్ద, ఆ పసుపు ముద్ద ఆకు పత్రి వరకు తీసుకొని వెళ్ళేసేసి నిమజ్జనము చేసేయండి. ప్రత్యేకంగా ఆ రోజు బొమ్మ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే అందంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి లోపల డోలుగా ఉండేసేసి బయట అందంగా రంగులు వేసేసి మట్టి బొమ్మలు అంటే పిఓపితో చేసిన బొమ్మలు అమ్ముతూ ఉంటారు వినాయకుడివి. లేదంటే ఈ మార్బల్ పౌడర్ తోటి, రెగ్జిన్ తోటి రాత్రి వేళ కాంతులు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటివి కూడా ఏదైనా వినాయకుడి విగ్రహాలు పెట్టుకోవచ్చా అనుకుంటే ఆ కాసేపు పూజకి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అది ఎదురుగా పెట్టుకొని ఆ ముందు ఒక చిన్న పసుపు గణపతిని పెట్టుకొని, పసుపు ముద్దను పెట్టుకొని పూజించుకొని అయిపోయినాక ఆ బొమ్మ మీరు దాచుకొని ఈ పసుపు గణపతి వరకు తీసుకెళ్ళి నిమజ్జనం చేసుకోవచ్చు. మనము ఆధారంగా ఎదురుగా చూసుకోవడానికి ఒక విగ్రహం కాస్త పెద్దది పెట్టుకుంటామండి పూజ రోజున. ఆ విగ్రహం పిఓపితో చేసిందైనా, మార్బుల్తో చేసిందైనా, దేంతో చేసిందైనా కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ సత్తు లేదా అల్యూమినియం, ఇప్పుడు మెటల్ అంటున్నారు చూసారా, ఈ అల్యూమినియం, ఐరన్, స్టీలు వాటితో చేస్తే పైన రంగులు వేసినవి ఇలాంటివి మాత్రం దయచేసి పూజలో పెట్టకండి, అలాంటివి పెట్టకూడదు. ఇప్పుడు మన ఎప్పుడైనా ఫ్యాన్సీ షాపులకు వెళితే ఎక్కువ గణపతి బొమ్మలే అమ్ముతూ ఉంటారు ఫ్యాన్సీ షాపుల్లో కూడా. ఇప్పుడు వైట్ మార్బుల్ పౌడర్తో చేసి మూసలో పోసి చాలా అందంగా ఉంటాయి. పైన గోల్డ్ కలరు రకరకాల రంగులు వేసి ముద్దు ముద్దుగా ఉంటాయి గణపతి ప్రతిమలు. నచ్చి చాలామంది కొనుక్కుంటూ ఉంటారు కూడా. అలాంటి ప్రతిమ ఏదైనా ఉంటే దాన్ని పూజలో పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. పెట్టుకొని దాని ముందు చిన్న తమలపాకులో అంత చిన్న పసుపు గణపతిని పెట్టుకొని మీరు ఆ గణపతి ప్రతిమను ఆధారంగా చూసుకుంటూ శ్రద్ధగా పూజించుకొని పసుపు గణపతిని నిమజ్జనము ఈ పసుపు ముద్దని చేసేయండి. ఆ విగ్రహం దాచుకోండి, ఏమీ కాదు. కొత్తగా బొమ్మ కొనాల్సిన అవసరం లేదు. ఎందుకు బొమ్మ కొనాల్సిన అవసరం లేదు అంటున్నానంటే తాహత ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు, ఆ శ్రద్ధ ఉన్న వాళ్ళు ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఎవరైనా పేదవాళ్ళు, దిగువ మధ్యతరగతి హిందువులు ఉంటే ఇంతింత గణపతి విగ్రహాలు కూడా 200 300కు అమ్ముతున్నారండి. చిన్న చిన్నవి, ఆకృతి కూడా సరిగ్గా ఉండదు. రోడ్డు మీద పెట్టేసి ఆ రోజున డిమాండ్ కాబట్టి 200-300కి చిన్న బొమ్మలు కూడా అమ్ముతున్నారు. 200-300 పెట్టి కొనుక్కొని మళ్ళీ తెల్లారిపోతూ నీళ్ళలో కలిపేయాలి. ప్రతి సంవత్సరం అలాగే చేయాలి. మినిమం ఇంత సైజు బొమ్మ కూడా 200-300కు వస్తుంది, అందుకంటే తక్కువకి రావడం లేదు. ప్రతి సంవత్సరము రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ పరిస్థితికి ఇబ్బంది పడే పని లేకుండా మీ ఇంట్లో ఉన్న విగ్రహాన్ని వాడుకోవచ్చు. చిన్న పసుపు పొద్దుని పెట్టుకొని దాన్ని కలిపేసుకోవచ్చు నిమజ్జనంగా. లేదంటే పిఓపి విగ్రహమో రెక్సిందో, లేకపోతే ఈ వైట్ మార్బుల్తో చేసిందో ఒక విగ్రహం పర్మనెంట్గా కొనుక్కొని ఇంట్లో ఉంచుకోండి. గణపతి చతుర్థి రోజున తెచ్చి అక్కడ పెట్టుకోండి, ఎదురుగా పసుపు ముద్ద పెట్టుకోండి, ఆరాధించి పసుపు ముద్దని నిమజ్జనం చేసుకోండి, ఈ విగ్రహం దాచుకోండి, తర్వాత సంవత్సరం వాడుకోండి. ఆ విధంగా మీరు ప్రత్యేకించి కొనుక్కోవాల్సిన పని లేదు. ఏదో కాస్తంత పత్రి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంతవరకు మీకు క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. ఇకపోతే పూజ చేసే పద్ధతి ఏమిటి అంటే, వినాయక వ్రతకల్పం పుస్తకం ఉంటుంది కదా, ఆ పుస్తకం ఎదురుగా పెట్టుకొని మీకు వచ్చినంతలో నిదానంగా మంత్రాలు చదువుకుంటూ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. లేదు ఆ వ్రతకల్పం ప్రకారం చేయలేమండి, అంత చేయలేము అనుకున్నప్పుడు సింపుల్గా మన పద్ధతి ఉండనే ఉంది. విగ్రహం ఎదురు పెట్టుకొని అంత ధూపము, అంత దీపం పెట్టుకొని, నాలుగు పువ్వులు పెట్టి, కాస్తంత పత్రి కొనుక్కొచ్చుకొని ఆ పత్రి అక్కడ సమర్పించి, ఏ కుడుములో ఉండ్రాల్లో పాయసమో ఏదో అంత చేసి అక్కడ నివేదన పెట్టేసి, మనకు వచ్చిన ఒకటో రెండో మూడో గణపతి స్తోత్రాలు పాడుకొని భక్తిగా నమస్కారం చేసుకొని అంతా కర్పూర హారతి చేసి గంట కొట్టేయడం. భక్తి చాలా ప్రధానం. ఇప్పుడు మీకు ఆ పుస్తకం చూసి అవన్నీ కూడా అంత చేయలేమండి, మాకు సరిగ్గా రాదండి అనుకుంటే మామూలుగా దీపధూపాలతోటి నిత్య పూజ చేసినట్టు చూసుకుని ఆడ కూర్చోండి. గణపతి ముందు కూర్చొని గణపతి స్తోత్రాలు ఒకదాని తర్వాత ఒకటి నాలుగు భక్తి శ్రద్ధలతో చదువుకోండి, ప్రేమగా చదువుకోండి. ఆ స్తోత్రం చదువుకొని నమస్కారం చేసుకోండి. వ్రతములాగే చేయాలని ఏమీ లేదు, మీ ఇష్టం, మీ ఓపిక. అలా చేసే అంత ఓపిక, ఆ సౌలభ్యము సౌకర్యము అంత ఉంటే అది చేసుకోండి. లేదు మాకంత రాదనుకుంటే మామూలుగా సింపుల్గా పూజ చేసుకొని కూర్చుని నాలుగు స్తోత్రాలు చదువుకోండి. అంతేగాని పక్కన సెల్ ఫోన్లో మంత్రాలు వస్తుంటే ఫోన్ ఆడబెట్టేసి డెమో వీడియోలు పెట్టుకొని ఆ మంత్రాలు వింటూ ఇటు చేస్తూ మధ్యలో యాడ్లు వచ్చి మధ్యలో ఎవడో ఫోన్ చేసి ఆ పక్కన వంటింట్లో నైవేద్యం మాడిపోతూ ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చేయకండి. శ్రద్ధ లేని పని అవసరం లేదు. మనకి సామెతే ఉంది, గంగి గోవు పాలు గంటడైనను చాలు. భక్తి శ్రద్ధలతో ఆయనకు రెండు కుడుములు పెట్టేసి అరటి పళ్ళు పెట్టేసి నమస్కారం చేసి మనకు వచ్చిన స్తోత్రం శుక్లాంబరధరం విష్ణు పాడుకున్నా సరే ఆయన సంతోషిస్తాడండి. కాబట్టి ఉన్నంతలో ప్రేమగా చేసుకోండి. మీకున్న విగ్రహమే పెట్టుకోండి. మీకు ఓపిక, ఆర్థికంగా ఇబ్బందులు లేకపోతే ఎంత పెద్ద సైజు విగ్రహమైనా కొనుక్కొని పెట్టుకోవచ్చు. ముఖ్యంగా Govinda seva ఛానల్లో నా వీడియోస్ అన్నీ కూడా కాస్త పేద హిందువులు, దిగువ మధ్యతరగతి హిందువులు, కుటుంబీకుల కోసం అండి. వాళ్ళకి 200, 300, 400 అన్నా కూడా కష్టమే. ఆలోచించండి ఒకసారి. అలాంటి వాళ్ళ కోసం తేలిక చెప్తున్నానే కానీ అందరూ అలాగే పిస్నార్తనంగా ఉండమని కాదు. డబ్బు కాస్త ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేని వాళ్ళు చక్కగా పెద్ద విగ్రహం కూడా కొనుక్కోండి, ఏమవుతుంది? పాప మా విగ్రహాలు అవి తయారు చేసే వాళ్ళకు కూడా 4 రూపాయలు సంపాదించిన సీజన్ ఇదే. లేని వాళ్ళు ఇంట్లో ఉన్న విగ్రహం దగ్గర, లేదంటే వినాయకుడి ఫోటో ఉంటే ఫోటో దగ్గర కూడా ఒక పసుపు ముద్ద పెట్టుకొని పసుపు ముద్దనే గణపయ్యగా ఆరాధించుకొని పసుపు ముద్దని నిమజ్జనం చేసుకోవచ్చు. మనకి విగ్రహం కానీ ఫోటో కానీ ఆ పూజ చేసినప్పుడు ఆధారంగా చూసుకోవడానికి మన శ్రద్ధ, కాన్సన్ట్రేషన్, మనసు నిలబడటం కోసం నైవేద్యాలు కూడా ఇన్ని రకాలు చేయాలని లేదు. ఒక కుడుములో, ఒక ఉండ్రాలో, లేదనుకుంటే మామూలుగా ఇప్పుడు చేసేలాగా అంత పాయసము నైవేద్యం పెట్టవచ్చు. అలాగే గజముఖానికి, లేదంటే ఐరావతానికి, లేదంటే ఏనుగుకి అరటిపళ్ళు, అలాగే చెరుకు గడలు అంటే చాలా ఇష్టం. అరటిపళ్ళు అందరికీ తేలిగ్గా దొరుకుతాయి కాబట్టి పాపం పేదవాళ్ళు ఎవరైనా హిందువులు రెండు అరటిపళ్ళు కూడా గణపతి దగ్గర పెట్టేసి భక్తిగా నమస్కారం చేసుకోవచ్చు. మన శ్రద్ధ, మన ప్రేమ, స్వామి పట్ల మన విశ్వాసము, ఆ ఏకాగ్రత, మనం ప్రేమగా చేసుకునే ఆ పూజ, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మనసుని భగవంతుడు చూస్తాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆడంబరాలు ప్రధానంగా కాదు, ఆడంబరాలు ఆయన చూడ్డు, అలా అని ఆడంబరాలు వద్దు అని చెప్పను. ఆడంబరాలు చేసుకోగల శ్రద్ధ, అంత ఓపిక ఉన్న వాళ్ళు అది చేసుకోండి, ఆడంబరంగా వైభవంగా చేసుకోండి. లేని వాళ్ళు ప్రేమతోటి రెండు అరటిపళ్ళు అక్కడ పెట్టి దండం పెట్టుకున్నా సరే గణపతి స్వీకరిస్తాడు, అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి హిందువు పండగ చేసుకోవాలి, భక్తి శ్రద్ధలతో ఉన్నంతలో చేసుకోండి. భగవంతుడు మాత్రం గ్రహించేది మనల్ నుండి ఆ భక్తి, ఆ ప్రేమ, ఆ నిష్ఠ, విశ్వాసము, అది ఆయన గమనిస్తాడు. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి మనకి ఉండాల్సిన అర్హత ఆ భక్తి. ఇది ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోండి. అందరూ చక్కగా ఉన్నంతలోనే పండగ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.